అందరికీ నమస్కారం. మన సబ్స్క్రైబర్స్లో ఒకరు బొచ్చి చేపతో పులుసు చేసి చూపించమని అడిగారండి. ముక్క గట్టిగా ఉండి చిక్కటి గ్రేవీ వచ్చేలాగా మంచి రుచిగా ఉండే chepala pulusu ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను చక్కగా కడిగి క్లీన్ చేసిన కిలోంపావు చేప ముక్కల్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను బొచ్చి చేప ముక్కల్ని తీసుకుంటున్నాను, కానీ మీరు ఈ ప్లేస్లో ఏ చేపలతో అయినా ఇలాగే పులుసు చేసుకోవచ్చు. అయితే చేపల్ని కట్ చేసిన తర్వాత లోపల ఉండే నల్లటి పొరని, లోపల బోన్ దగ్గర ఎర్రగా ఉండే పార్ట్ని కూడా తీసేసి చక్కగా కడిగి క్లీన్ చేసుకున్నట్లయితే కూర నీచువాసన రాకుండా మంచి ఫ్లేవర్తో ఎంతో రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల ఉప్పు, 2 స్పూన్ల కారం, పావు స్పూను పసుపు వేసి ఈ ఉప్పు కారాలన్నీ కూడా ముక్కలకి పట్టేలా ఒకసారి బాగా కలపాలి. ఎప్పుడైనా కానీ చేప ముక్కలకి ముందుగా ఇలా ఉప్పు కారాలు పట్టించి కొద్దిసేపు పక్కన పెట్టుకున్నట్లయితే ముక్కలు చప్పగా లేకుండా తినేటప్పుడు మంచి రుచితో ఉంటాయి. ఇలా ఉప్పు కారాలు పట్టించి దాదాపు పావుగంట పాటు పక్కన పెట్టుకుని ఈలోగా మిగతా ప్రిపరేషన్స్ అన్నీ చేసుకోవచ్చు. తర్వాత ఒక గిన్నెలో పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని చక్కగా కడిగి నీళ్లు పోసి నానబెట్టి రసం తీసి రెడీ చేసుకోవాలి. సాధారణంగా chepala pulusu కొంచెం పుల్లగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అయితే మీ ఇష్టాన్ని బట్టి చింతపండు ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను దాదాపు 30 గ్రాముల వరకు వేశాను. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీరు చింతపండు తీసుకునేటప్పుడు ఇలా మంచి రంగులో ఉండేది కాకుండా బాగా నిలవైపోయి నల్లగా అయిపోయింది కానీ తీసుకున్నట్లయితే కూర మంచి ఎరుపు రంగులో ఉండకుండా నల్లగా ఉండే అవకాశం ఉంటుంది. చింతపండు అన్ని సీజన్స్లోనూ దొరకదు కాబట్టి మనకు దొరికినప్పుడే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే సంవత్సరం అంతా ఇదే రంగులో ఉంటుంది. తర్వాత మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్లో పావు స్పూను మెంతులు వేసుకుని మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి కమ్మటి వాసన వచ్చి రంగు మారే వరకు వేయించుకున్నట్లయితే మెంతుల్లో ఉండే చేదు పోయి మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. ఇవి ఈ మాత్రం వేగిన తర్వాత 1 టీ స్పూను జీలకర్ర, 3 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం ఏమీ లేదు, కానీ మనం మిక్సీలో వేసి గ్రైండ్ చేసినప్పుడు ఈజీగా గ్రైండ్ అయ్యేలా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా 2-3 నిమిషాల పాటు వీటిని వేయించుకున్న తర్వాత ఇందులో 1 టీ స్పూను ఆవాలు కూడా వేసుకుని ఒకసారి కలిపి వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకుని చాలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 10-15 వరకు వెల్లుల్లి రెబ్బలు, చాలా కొద్దిగా అల్లం కూడా వేసుకొని ఇది నలగడం కోసం కొన్ని నీళ్లు కూడా పోసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి.
ఈ పేస్ట్ని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకుని ఫ్లేవర్ పోకుండా ఉండడం కోసం మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక ఉల్లిపాయని కట్ చేసిన ముక్కలు, చక్కగా పండిన ఒక టమాటాని తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి దీన్ని కూడా వేసి ఇదంతా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకుని రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద చేపల కూర వండడానికి అనుకూలంగా ఇలా లోతు తక్కువగా వెడల్పు ఎక్కువగా ఉండే కడాయిని స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత కూరకి సరిపడినంత వేరుశనగ నూనె వేసుకోవాలి. ఇక్కడ నేను దాదాపు 120 ml వరకు వేశాను. నూనె కాగిన తర్వాత ఒక ఉల్లిపాయని చాలా సన్నగా కట్ చేసిన ముక్కలు, తినే కారానికి తగ్గట్టు 10 వరకు పచ్చిమిర్చీలను సన్నగా కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఉల్లిపాయలు మాత్రం వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఇందులో ఉండే పచ్చితనం పోయేలా కొద్దిసేపు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా నూనెలో ఒక ఉల్లిపాయని కట్ చేసిన ముక్కలు వేయించుకోవడంతో పాటు ఇలా పేస్ట్ కూడా వేసుకున్నట్లయితే కూర టెక్స్చర్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఉండే నీరంతా పోయి ఇలా చక్కగా వేగి ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇంతకుముందు మనం చేప ముక్కలకు కూడా ఉప్పు పట్టించాం కాబట్టి ఉప్పు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. తర్వాత పావు స్పూను పసుపు వేసుకుని తినే కారానికి తగ్గట్టు పావు కప్పు వరకు కారం కూడా వేసుకోవాలి. అయితే కూర మంచి కలర్ఫుల్గా ఉండి మరీ ఎక్కువ ఘాటు లేకుండా ఉండడం కోసం కలర్ ఎక్కువ ఉండి స్పైసీనెస్ తక్కువ ఉండే కారాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను 3 మ్యాంగో కారాన్ని వాడాను. ఇవన్నీ కూడా నూనెలో ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత మనం రసం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జంతా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కూరకి సరిపడినన్ని నీళ్లు కూడా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలపాలి. అయితే మనం చేప ముక్కల్ని వేసిన తర్వాత నీళ్లు ఇంకా ఊరతాయి కాబట్టి నీళ్లు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. అంటే దాదాపు ముక్కలు మునిగే వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి పులుసును బాగా మరగనివ్వాలి. పులుసు ఇలాంటి కన్సిస్టెన్సీలో ఉన్నట్లయితే చేప ముక్కలు వేసి ఉడికించేసరికి మనకి పులుసు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇప్పుడు మనం ఉప్పు కారం పట్టించిన చేప ముక్కల్ని ఇలా చక్కగా పులుసులో అడుగుని పేర్చుకోవాలి. ఎప్పుడైనా chepala pulusu వండేటప్పుడు ఇరుగ్గా ఉండే గిన్నెలు కాకుండా ఇలా వెడల్పుగా ఉండే కడాయిలు అయితే గనక చేప ముక్కలు ఒకదాని మీద ఒకటి వచ్చేలా కాకుండా ఇలా చక్కగా విడివిడిగా పేర్చుకొని ఉడికించుకోవచ్చు. దీనివల్ల ముక్కలు విరిగిపోకుండా పులుసులో పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. ఇలా ముక్కలన్నీ మునిగేలాగా చక్కగా పేర్చుకున్న తర్వాత మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మూత పెట్టి నెమ్మదిగా ఉడకనివ్వాలి. చాలామంది చేపలు మెత్తగానే ఉంటాయి కాబట్టి ఉడకడానికి ఎక్కువ టైం ఏమీ అవసరం లేదు కదా అని చెప్పి 10 నిమిషాలు ఉడికించేసి స్టవ్ మీద నుంచి దించేస్తూ ఉంటారు. కానీ కూర నెమ్మదిగా ఎక్కువసేపు ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. అంటే కూర ఉడికేటప్పుడు ఇలా పైన తేరుకున్న నురగంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే సరిగ్గా ఉడికించడం వల్ల 2 రోజులైనా కానీ పాడైపోకుండా పర్ఫెక్ట్ రుచితో ఉంటుంది. 10 నిమిషాల పాటు పులుసు ఉడికిన తర్వాత మధ్యలో ఒకసారి మూత తీసి ఒకసారి కూరని గరిటెతో కాకుండా బట్టతో కడాయిని కదిలించి మళ్ళీ స్టవ్ మీద పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మరొక 10 నిమిషాల పాటు ఉడికించాలి. దాదాపు 20 నిమిషాల పాటు ఉడికిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ధనియాలు అల్లం వెల్లుల్లి ముద్ద ఉంది కదా, అందులో ఈ పులుసును కొద్దిగా వేసి ఇదంతా బాగా కలిపి కూరలో కలిసేలాగా ఈ మసాలాని ఇందులో వేసుకోవాలి. మసాలా ముద్ద గట్టిగా ఉన్నట్లయితే కూరలో కలవడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇలా చేస్తున్నాను. ఇలా ఇదంతా వేసిన తర్వాత కూరలో గరిటె పెట్టకుండా మళ్ళీ కడాయిని మాత్రమే కదిలించి మళ్ళీ మూత పెట్టి మరో 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మసాలా ముద్ద కూడా వేసేసాం కాబట్టి ఇదే స్టేజ్లో టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు కారాలు ఏమైనా ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. కూర ఇలా చక్కగా ఉడికి ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు పులుసు టేస్ట్ ఇంకా ఫ్లేవర్ ఎన్హాన్స్ అవ్వడం కోసం ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఇంట్లో తయారు చేసుకున్న వెన్నని వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకుని కూరని చక్కగా కదిలించి స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి అన్నంతో కానీ జొన్న రొట్టెలు, రాగి సంగటి ఎందులోకి సర్వ్ చేసుకున్నా కానీ చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఇంకోటి ఏంటంటే, నా దగ్గర ఇంత కూర చేయడానికి సరిపడినంత మట్టి కడాయి లేకపోవడం వల్ల ఇలా అల్యూమినియం కడాయిని వాడాను. కానీ వీలైనంత వరకు చేపల పులుసుని మట్టి కడాయిలో చేసుకున్నట్లయితే మరింత రుచిగా ఉంటుంది. మనం మట్టి కడాయిలో కానీ కూర ప్రిపేర్ చేసినట్లయితే 2 రోజులైనా అలా వదిలేసినా పర్లేదు, కానీ ఇలా అల్యూమినియం కడాయిలో చేసినప్పుడు మాత్రం కూరని ఏదైనా స్టీల్ గిన్నెలోకి మార్చుకోవాలి. లేదంటే కూర టేస్ట్ మారిపోయే అవకాశం ఉంటుంది. గుమగుమలాడుతూ మంచి ఫ్లేవర్తో పుల్లగా కారంగా ఎంతో రుచిగా ఉండే ఈ కూర మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.